మీ పేరు చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు మంచిపల్లి సత్యనారాయణ. నేను 38వ వార్డు జనసేన సీనియర్ నాయకుడిని. అదేవిధంగా డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఫెడరేషన్కి ఉపాధ్యక్షుడిని. ఈ నాగుల చవితి సందర్భంగా మనం ఈ ఆంధ్ర యూనివర్సిటీ ఈ క్యాంపస్ ఏరియాలో పుట్లో పాలు వేసి నాగేంద్రుడికి మనం పూజ చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ ఎంతో మందిని ఈ ఆంధ్ర యూనివర్సిటీ విద్యా విధానాల్లోని వైద్య ఎంతోమంది అభివృద్ధి చెంది మంచి మంచి పదవుల్ని అన్నీ కూడా వాళ్ళు స్వీకరించి ఎన్నో దేశానికి సంబంధించిన ఉన్నతమైన పదవుల్లో కూడా ఉన్నారు. దేశం యొక్క ఉన్నతి మన ఏయు నుంచి కూడా మొదలైందని చెప్పి చాటి చెప్తున్నారు. మనం ఇక్కడ ఈ పూజా కార్యక్రమం నిర్వహించుకోవడానికి కూడా ఇక్కడ ఎంతో అనుగుణంగా ఉంది. చాలామంది లోకల్ సరౌండింగ్లో ఉండే కుటుంబాలంతా కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ పండుగని చాలా కోలాహలంగా జరుపుకుంటున్నారు. ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇదే సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్కు, అందులో విశాఖపట్నంకి ఎంత ప్రాధాన్యత చేకూరింది అని అంటే కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క కృషి, అదే నారా లోకేష్ గారి యొక్క అంత చాకచక్యంగా అన్ని కంపెనీలను కూడా కవర్ చేసుకుంటూ పెట్టుబడులను సంపాదించుకొని ఈరోజు గూగుల్ అనే ఒక సంస్థని మన విశాఖపట్నంకి తీసుకొని వచ్చారు. ఎన్నో లక్షలు, కనీసం 1 లక్ష ఉద్యోగాలైనా సరే ఉపాధి కల్పించి ఆర్థిక ఇంకా వేరే వేరే సంబంధిత పరిశ్రమల్లో కానీ ఎంతో ప్రాముఖ్యత ఉన్న వాళ్ళకి ఒక ఉద్యోగ లోకేష్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటితో సెలవు.
ఈ యొక్క మన నాగదేవత కోసం మనం ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన యొక్క సిద్ధాంత ప్రకారంగా ఈ భగవంతుని ప్రతి సంవత్సరం కూడా వస్తుంటారు అనమాట. ఆ విధంగా ఇక్కడ ఈ హిందుస్థాన్లో హిందువులందరూ కూడా ఐక్యంగా కలిసి ఉంటారు. మన యొక్క పండుగలు దీపావళి కానీ, ఈ భారతదేశంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉండడానికి దీపావళి కానీ, నాగుల చవితి కానీ, వినాయక చవితి కానీ, ఇటువంటి పండుగలు అందరూ కూడా తప్పనిసరిగా చేసుకొని హిందువులు అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారనమాట. ఆ విధంగా దేశ ఐక్యత కోసం ఈ విధంగా హిందువులు అందరూ కలిసిమెలిసి మన యొక్క సిద్ధాంతాన్ని, ఆచారాన్ని కలిసిమెలిసి ఆచరించడం చాలా మంచిది. అదేవిధంగా ఈ పిల్లలకి కూడా అలాగా అనాదిగా అందరికీ కూడా పిల్లలకి ఈ యొక్క ఉత్సవాలు అవి కూడా తెలియాలని చెప్పేసి ప్రతి సంవత్సరం ఎప్పుడు కూడా ఆగకుండా ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవాలి అని చెప్పి ఈ విధంగా ఉత్సాహంతో వస్తున్నాము. నమస్తే.
నాగుల చవితి సెలబ్రేట్ చేసుకోవడానికి మేము ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ ఏయూకి వస్తూ ఉంటాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా కలిసి మేము ఇక్కడ వచ్చి నాగుల చవితి సెలబ్రేట్ చేసుకుంటాము. స్టార్టింగ్లో అంతా కొంచెం ఫ్రీగానే ఉండేది. కాకపోతే ఇప్పుడు వైజాగ్లో అందరూ కూడా ఇక్కడికే రావడం వల్ల చాలా రష్గా ఉంటుంది.
పాలు, గుడ్లు, సిమ్మిడ అన్నీ వేసి పూజలు చేసుకుంటామండి. మా కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ దర్శించుకుంటామండి.
అమ్మ చూడండి. వెనకాల.
అగరబత్తి కిందకి తెచ్చారా వియాన్?
Okay, thank you.
పాత పోస్ట్ ఆఫీస్ మాది. ప్రతి సంవత్సరం నాగుల చవితికి ఇక్కడికే వచ్చి మేము ప్రతి సంవత్సరం పండగ జరుపుకుంటాం. దీపావళి నిన్న ఐదవ రోజు నాగుల చవితి వస్తుంది. నాగుల చవితి నాడు పుట్టలో పాలేసి అందరూ శుభప్రదంగా ఉంటుంది అనేసి పండగ చేసుకుంటాం. ఆ పండగ నిమిత్తం మేము ఇక్కడికి వచ్చి పుట్టలో పాలు పోసి, మా కుటుంబ సభ్యులు అందరూ పుట్టలో పాలు పోసి ఆ భగవంతుడిని సేవ చేసుకున్నాము. ఈ చిన్నపిల్లలకి ఈ చెవి తాలూకా ఎఫెక్ట్లు ఏవి రాకుండా, చెవుడు రాకుండా, ఇటువంటి ఇబ్బందులు రాకుండా చిన్నపిల్లలు పెట్టుకుంటారు. ఆడవాళ్ళు ఏంటంటే భర్త, పిల్లలు, భార్య, పిల్లలు, భర్త సుఖ సంతోషాలతో ఉండడం కోసం ఆడవాళ్ళు పెట్టుకుంటారు. పెద్దవాళ్ళు అంటే ఏదో ఉద్యోగం కోసం అనేసి ఉద్యోగరీత్యా దానికోసం చదువుకున్న పిల్లలు పెట్టుకుంటారు. పెళ్లి కాని ఆడపడుచులు అంటే పెళ్లి కావాలని, సరైన భర్త కావాలని ఆడపిల్లలు.